ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఇరవై రెండవ విశేషత మరియు శిక్షణలు. పవిత్రమైన సత్యమైన డైమండ్, శుద్ధ పవిత్రమణి. దాదీజీ తన అనుభవం వినిపిస్తూ చెప్తారు, నేను రోజు చెకింగ్ చేసుకుంటాను, నేను ఆత్మ ఎంతవరకు పవిత్రమైన సత్యమైన డైమండ్గా అయ్యాను అని. నాలో ఏదే కానీ మచ్చ అనగా లోపం లేదు కదా. నాకు అనిపిస్తుంది బాబా నా ఆత్మను శుద్ధమైన స్వచ్ఛమైన పవిత్ర మణిగా తయారు చేశారు. బాబా నాతో, బిడ్డ నీ పాత ఖాతాలన్నీ సమాప్తి అయిపోయాయి అని చెప్పారు. మీరందరూ కూడా నా డైమండ్లో ఇప్పటి వరకు ఏ మచ్చలు ఉన్నాయి, మాయతో యుద్ధం జరగడం లేదు కదా, నేను నిరంతర యోగిగా ఉన్నానా లేదా, ఇలా మీ రిజల్ట్ను చెక్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే చేంజ్ చేసుకోవడానికి వీలవుతుంది. ఓం శాంతి.